మొన్నటికి మొన్న నారా లోకేష్ కూడా ట్వీట్ చేస్తూ ఇదే విషయం చెప్పాడు. ఈ నెయ్యితో అసలు లడ్డూలు తయారు చేయలేదు కాబట్టి లడ్డూలు కల్తీ కాలేదు. సో విషయం ఇంత క్లియర్గా ఉన్నప్పటికీ కూడా ఒక సెన్సిటివ్ విషయాన్ని చంద్రబాబు నాయుడు ఎందుకు వివాదంగా మార్చాడు అనేది ఇవాళ మన ముందున్న ప్రశ్న.
వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని.
చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని.
హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మొదలైన tirupati laddu వివాదం ఇప్పట్లో ముగిసేలా లేదు. మొదలుపెట్టిన తెలుగుదేశం పార్టీ చేతుల్లోంచి అది ఎప్పుడో దాటిపోయింది. వాళ్ళు నష్ట నివారణ ప్రయత్నం చేస్తున్నప్పటికీ పెద్దగా ఫలితం కనిపించట్లేదు. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలోకి దిగి ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో కనీసం మరో పది రోజులు ఈ అంశాన్ని లైవ్లో ఉంచేలాగా కనపడుతుంది. మరొక వైపు హైదరాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాధవీలత గోవిందనామ స్మరణ చేస్తూ వందే భారత్ ఎక్కి తిరుపతి బయలుదేరారు. కాబట్టి ఈ వివాదంలో మరికొన్ని సన్నివేశాలు కూడా జత అయ్యే అవకాశం కనపడుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ లడ్డూ వివాదంలో ఉన్న రకరకాల అంశాలేంటి, జరిగిన కల్తీ నెయ్యిలోనా, లడ్డూలోనా, రాజకీయాల్లోనా, ఈ విషయాలన్నీ కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం. విషయంలోకి వెళ్లే ముందు నేను మీకు ఒక ఆసక్తికరమైన చిన్న క్లిప్ చూపిస్తాను. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మంచికి మరో పేరు అనే ఒక సినిమాలోంచి.
బంగారం లాంటి నెయ్యి బజార్లో అమ్ముకోవాలి కానీ ఇలా ప్రసాదంలో పోసి పాడు చేసుకోకూడదు. ముందు ఈ డబ్బా బజారుకు వెళ్లే విధానం చూడబోయ్.
అది నాకు తెలుసండి గరుడు వాహనం గారు. ఈ డబ్బాని ఇలా ఈ బుట్టలో పెట్టాలి. ఆ తర్వాత బయట పారవేస్తున్నట్టు ఇలా ఇలా ఇలా.
పట్టుబడాలరా.
క్లిప్ చూడగానే మీకు అర్థమైంది ఇది దేవాలయాల్లో జరిగే అవినీతి గురించి అని. అందుకోసం మాత్రమే ఈ క్లిప్ని నేను చూపించలేదు. ఈ మొత్తం లడ్డూ వివాదానికి ఎన్టీఆర్కి కూడా ఒక బాదరాయన సంబంధం ఉంది, అది కూడా నేను వివరిస్తాను, కొంచెం ఓపిక పట్టండి. ఇక లడ్డూ వివాదాన్ని అర్థం చేసుకోవడానికి నేను తీసుకున్న ఎంట్రీ పాయింట్ అది మొదలైన రోజున, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతిలో లడ్డు అపవిత్రం అయింది, అందులో జంతువుల కొవ్వు కలిసింది అని,
tirumala laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని.
తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వు ఉంది అనే ఒక వైరల్ ప్రచారం జరిగింది. ఈ ప్రచారం వినగానే సహజంగానే భక్తులు కలవరపడ్డారు. వెంకటేశ్వర స్వామికి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, మొత్తం దేశమంతా కూడా విపరీతంగా భక్తులు ఉన్నారు. అందుకే కదా ఆయన దర్శనం కోసం సీజీఐల దగ్గర నుంచి అదానీలు, అంబానీల దగ్గర నుంచి అందరూ పోటీ పడతారు. వాళ్లకు దర్శనాలు ఇప్పించడం కోసం తిరుపతిలో చేసే సర్కస్ ఫీట్స్ కూడా మనందరికీ తెలుసు. సో దేశవ్యాప్తంగా వచ్చి భక్తితో కొనుక్కునే జియో ట్యాగ్ కూడా ఉన్న ఈ లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటే ఖచ్చితంగా అది పెద్ద సంచలనమే అవుతుంది, అయింది కూడా. నిజానికి tirupati laddu కేవలం అది ప్రసాదం అవటం వల్ల మాత్రమే అంత ఫేమస్ కాదు, తయారు చేసే విధానానికి పేటెంట్ కూడా ఉంది. ఆ రకంగా ఇంకెవరు ఎక్కడా తయారు చేయకూడదనే రూల్ కూడా దానివల్ల ఉంది. అందుకని కూడా ఆ లడ్డు చాలా స్పెషల్. భక్తులా కాదా, మతస్థులా కాదా అన్న దాంతో సంబంధం లేకుండా చాలామంది లడ్డూని ఇష్టపడతారు. అందుకోసమే ఈ లడ్డూ గురించి అటువంటి ఒక వార్త రాగానే చాలామంది కలవరపడ్డారు. ఈ నేపథ్యంలో అసలు లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్న సత్యాన్వేషణకు మాత్రం ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది. కొంచెం లేటుగా అయినా కూడా స్వయంగా టీడీపీ వైపు నుంచే దాన్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేసినా కూడా ఏమీ ఉపయోగం లేకపోయింది. ఎందుకు ఈ ప్రచారంలో సత్యం లేకపోవచ్చు అంటున్నాను అంటే, చంద్రబాబు నాయుడు మాట్లాడిన మూడు రోజులకే దేవస్థానం ఈఓ శ్యామలరావు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయన ఆ ప్రకటనలో చెప్పింది ఏంటంటే, ఏఆర్ అనే కంపెనీ నుంచి వచ్చిన నెయ్యి ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్లలో కల్తీ ఉన్నట్టుగా తేలింది. ఎందుకంటే ప్రతి నెయ్యి ట్యాంకర్ కూడా ఫస్ట్ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే కిచెన్కి పంపిస్తారు, అప్పటిదాకా పోదు. ఈ టెస్టుల్లో కల్తీ బయటపడినప్పుడు వాటిని వెనక్కి పంపించడం అనేది ఒక ఆనవాయితీగా ఉంది. చంద్రబాబు నాయుడు హయాంలో అది పద్నాలుగు సార్లు, జగన్ హయాంలో అది పద్దెనిమిది సార్లు జరిగింది అని చెప్తున్నారు. Most authentic recent report E O Shyamalarao report. ఈయనెవరు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వమే నియమించిన ఈఓ. ఆయన ఇచ్చిన నివేదికలో జూలైలో ఈ కల్తీ బయటపడింది, బయటపడిన వెంటనే వాటిని వెనక్కి పంపించేశాము, ఆ నెయ్యి అసలు లడ్డూలో వాడనే లేదు. ఇది పాయింట్ వన్. రెండో పాయింట్ ఏంటంటే అసలు ఈ కల్తీ ఏంటి అని. ఈ కల్తీ ఇంతకుముందే చెప్పాం కదా, అనేక సార్లు బయటపడిందని. శ్యామలరావు అయితే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటికే పద్నాలుగు సార్లు బయటపడిందని కూడా చెప్తున్నారు. ప్రతిసారి ఇటువంటి కల్తీ బయటపడటం అనేది జరుగుతూ ఉంది. జరిగిన వెంటనే వాటిని వెనక్కి కూడా పంపిస్తున్నారు. ఈసారి కల్తీ బయటపడిన తర్వాత ఈ శాంపిల్స్ని ఎన్డీడీబీకి కూడా పంపించారు. సో ఎన్డీడీబీ నుంచి వచ్చిన రిపోర్టు ఇవాళ వైరల్ అయింది. మొదట ఇక్కడ చేసిన దాంట్లో బయటపడింది కల్తీ. దేవస్థానానికి వస్తున్న నెయ్యిలో వెజిటబుల్ ఆయిల్స్ కలవటం అనేది చాలా కాలంగా జరుగుతుంది. ప్రతిసారి బయటపడుతున్న కల్తీ అదే. అయితే ఎన్డీడీబీ రిపోర్టులో ఇందులో animal fat కూడా ఉండి ఉండొచ్చు అని నివేదిక ఇచ్చింది. ఉండి ఉండొచ్చు అని మాత్రమే వాళ్ళు నివేదిక ఇచ్చారు, ఉంది అని వాళ్ళు ఇవ్వలేదు. ఆ నివేదికలో చాలా క్లియర్గా వాళ్ళు ఏ ఏ కల్తీ జరిగి ఉండొచ్చు అని చెప్తూ దాని కిందనే this can be false positive అని కూడా చెప్పారు. ఎందుకు ఫాల్స్ పాజిటివ్ అంటే, ఈ ఆవులకు ఎక్కువగా వెజిటబుల్ ఆయిల్స్తో కూడిన ఫుడ్ని ఫీడ్ చేసినా కూడా, లేదా అండర్ ఫెడ్ అయినా అంటే సరిగా ఫీడ్ చేయకపోయినా, ఈ రెండు కారణాల వల్ల కూడా ఇటువంటి ఫాల్స్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు ఒక ఏడెనిమిది రీజన్స్ ఇచ్చారు, అందులో ఒక రెండు రీజన్స్ ఇవి, అవి కాకుండా ఇంకా చాలా రీజన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఇది ఫాల్స్ పాజిటివ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తూనే ఇది ఇంకంక్లూజివ్ అని కూడా చెప్పారు. దాంతో పాటుగా ఇది ఎవిడెన్స్ కాదని కూడా చెప్పారు. చాలా క్లియర్గా ఉంటుంది, this is not evidence, దీన్ని సోషల్ మీడియాలో కానీ ఇంకెక్కడ వాడకూడదు అని కూడా చెప్పారు. ఎవిడెన్స్ కాదని, కంక్లూజివ్ కాదని చెప్పిన ఆ రిపోర్టుని ఎంత భయంకరంగా వైరల్ చేస్తున్నారో చూస్తున్నాం కదా. పైగా వైరల్ చేస్తున్న దాంట్లో మొత్తం పేజీ కూడా చేయట్లేదు. అడల్ట్రేషన్ ఏం జరుగుండొచ్చు అని వాళ్ళు చెప్పారో ఆ రెండు పేరాలు మాత్రం ఉంచి ఇది ఫాల్స్ పాజిటివ్ కావచ్చు అని చెప్పిన మిగిలిన సగం పేజీని బయటపడకుండా చేస్తున్నారు. సో ఒక అర్ధ సత్యం ఆధారంగా ఇదంతా జరుగుతుంది. ఇంత చేస్తే ఈ కల్తీ అంత ఎక్కడ జరిగింది? నెయ్యిలో జరిగింది, లడ్డూలో జరిగిందని ఇంతవరకు ఎవరు నిరూపించలేదు. అసలు లడ్డూని ఎవరు టెస్ట్ కూడా చేయలేదు. మొన్నటికి మొన్న నారా లోకేష్ కూడా ట్వీట్ చేస్తూ ఇదే విషయం చెప్పాడు, ఈ నెయ్యితో అసలు లడ్డూలు తయారు చేయలేదు కాబట్టి లడ్డూలు కల్తీ కాలేదు. సో విషయం ఇంత క్లియర్గా ఉన్నప్పటికీ కూడా ఒక సెన్సిటివ్ విషయాన్ని చంద్రబాబు నాయుడు ఎందుకు వివాదంగా మార్చాడు అనేది ఇవాళ మన ముందున్న ప్రశ్న. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా మత రాజకీయాలు చేయలేదు, ఇప్పుడు కూడా చేస్తాడని నేను అనుకోను. దీనికి సంబంధించి నేను ఒక ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఈ కల్తీ పట్టుబడింది జూలైలో, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నది చంద్రబాబు నాయుడు. కానీ వీటికి సంబంధించిన టెండర్లు ఎప్పుడు వచ్చాయి? మేలో వచ్చాయి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి నెయ్యి టెండర్లు పిలుస్తారు. మేలో జరిగిన టెండర్లో ఏఆర్ కంపెనీ కాంట్రాక్టు చేజిక్కించుకుంది. వాళ్ళు జూన్ నుంచి దాన్ని సప్లై చేయటం మొదలుపెట్టారు. జూలైలో ఈ కల్తీ బయటపడింది. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వానికి ఇది ఒక సమస్య. దీన్ని బయట పెట్టకపోతే దీన్ని ప్రతిపక్షమైన వైసీపీ ఎప్పుడు అప్పుడు యాక్సెస్ చేసే అవకాశం ఉంటుంది. యాక్సెస్ చేస్తే అది తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది కాబట్టి తెలుగుదేశం పార్టీని తప్పుపట్టే అవకాశం ఉంటుంది. అందుకోసమనే అనేక తర్జనల భర్జనల తర్వాత దీన్ని బయట పెట్టారు. అప్పుడు బహుశా వాళ్ళ ముందున్నవి రెండే అంశాలు. ఒకటి, రేపు తాము బ్లేమ్ కాకుండా ఉండటం. రెండోది, జగన్ని బ్లేమ్ చేయటం. ఈ బ్లేమ్ గేమ్లో జాగ్రత్తగా లేకపోవటం వల్ల, అంటే లడ్డు అపవిత్రం దేవుడు అనటంతో ఇది చాలా పెద్ద వివాదంగా మారింది. అందులోనూ జగన్ మైనారిటీ మతస్థుడు కావటం వల్ల అది మరింత ఈజీ. కానీ వాళ్ళు మర్చిపోయిన విషయం ఏంటంటే వాళ్ళ పక్కన కొంతమంది అగ్గిపెట్టె పట్టుకుని రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ అవకాశం దొరికినా మతం పేరుతో చిచ్చు పెట్టి దాని నుంచి రాజకీయంగా లాభం పొందే వాళ్ళని పక్కన పెట్టుకుని ఆయన చేశారు. వాళ్ళు బహుశా పక్కన లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా ఇదే జరిగేది, అందులో ఏం సందేహం లేదు. బట్ ఈసారి వాళ్ళు పక్కనే ఉన్నారు. సో వాళ్ళు దీన్ని వెంటనే విపరీతంగా వైరల్ చేశారు. వాళ్ళకి కలిసి వచ్చిన విషయం కూడా జగన్ మైనారిటీ మతస్థుడు కావటమే. నిజానిజాలతో సంబంధం లేకుండా విపరీతంగా ప్రచారం చేశారు. బట్ ప్రచారం మొదలైన వెంటనే తెలుగుదేశం పార్టీకి అర్థమైంది. వెంటనే వాళ్ళు డ్యామేజ్ కంట్రోల్ మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈవో ప్రకటన, నారా లోకేష్ ట్వీట్ కూడా. బట్ ఈ లోపల పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. దిగటం మాత్రమే కాదు, ఆయన ఒక కంప్లీట్ యూటర్న్ కూడా తీసుకున్నారు. ఆయన చాలా కాలంగా సామాజిక న్యాయం గురించి మాట్లాడుతున్నారు. చేగువేరా ఫోటో పెట్టుకుని కొన్ని దశాబ్దాలు ఉన్నారు. ఆల్మోస్ట్ ఎర్ర జెండా పట్టుకున్నారు. పోయినసారి ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీలతో కలిసి పోటీ చేశారు. ఆయనకున్న ఫ్యాన్ బేస్ కానీ కార్యకర్తలు కానీ ప్రధానంగా సామాజిక న్యాయం నమ్మేవాళ్ళు. అటువంటి పవన్ కళ్యాణ్ సడన్గా కాషాయం వేసి sanatana dharma పరిరక్షకుడిగా అవతారం ఎత్తాడు.
దుర్గగుడి మెట్లు కడిగిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు వింటే చాలా ఆశ్చర్యం వేసింది. ఐదు నిమిషాలు మాట్లాడితే పదిసార్లు ఆయన sanatana dharmam గురించి మాట్లాడారు. sanatana dharmam సామాజిక న్యాయానికి వ్యతిరేకం. sanatana dharmam వర్ణ వ్యవస్థను మాత్రమే అంగీకరిస్తుంది. sanatana dharmam ప్రకారం శూద్రుడికి గర్భగుడిలోకి ప్రవేశం ఉండదు, దళితుడికి గుడి ప్రాంగణంలో కూడా ప్రవేశం ఉండదు. ఇక అవి కాకుండా ఇంకా ఉండే అరాచకాలు అనేకం. సో ఇంతకాలము ఆయన మోసిన సామాజిక న్యాయము ఇప్పుడు ఆయన కాషాయం వేసుకుని చెప్తున్న sanatana dharmam పూర్తిగా ఒకదానికొకటి విరుద్ధం. ఉత్తర భారతంలో మత రాజకీయాలు తగ్గుముఖం పట్టడం మొదలయ్యాయి. మతం కూడు పెట్టదు, సామాజిక న్యాయం మాత్రమే న్యాయం చేస్తుంది అనే విషయం అర్థం చేసుకున్నారు. ఉత్తర భారతంలో మత రాజకీయాలకు ఆదరణ తగ్గుతూ ఉండటంతో ఇప్పుడు వాళ్ళు దక్షిణ భారతం మీద కన్నేశారు. తెలంగాణలో ఇప్పటికే ఎంతో కొంత వాళ్ళు కాళ్ళు ఊనుకున్నారు, కర్ణాటకలో కాళ్ళు ఊనుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈసారి పొత్తు వల్ల ఒక కాళ్ళు రెండు కాళ్ళు గుడారంలో పెట్టుకున్నారు. అన్నట్టు ఇక్కడ మరొక ఆసక్తికరమైన అంశం కూడా ఉంది. TTD బోర్డులో ఆరుగురు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉంటే సౌరభ్ బోరా అనే వ్యక్తి ప్రధానంగా ఈ కొనుగోలు చూస్తున్నాడు. ఇక ఎన్టీఆర్ దగ్గరకు వద్దాం. ఎన్టీఆర్కి దీనికి ఒక సంబంధం ఉంది అని చెప్పాను కదా. పంతొమ్మిది వందల ఎనభై ఏడు దాకా తిరుమల తిరుపతి కొన్ని కుటుంబాల చేతుల్లోనే ఉంది. అప్పటికే తిరుపతి వెంకటేశ్వర స్వామి అత్యంత సంపన్నవంతమైన దేవుడు. తిరుపతి హుండీ గురించి మనకు తెలియదేమని చెప్పండి. దేశవ్యాప్తంగా సారీ ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి అందులో విపరీతంగా డబ్బులు వేస్తారు. చాలా డబ్బులున్న చోట దేవుడున్నా కూడా ఏమీ భయం లేకుండా అవినీతికి పాల్పడతారు అన్న విషయం అందరికీ తెలిసిందే. తిరుమల కొండ మీద అక్రమాలు, తిరుమల కొండలో అవినీతి, ఇటువంటి హెడ్లైన్స్ మనం చాలా తరచుగా వింటుండేవాళ్ళం. డెబ్బై ఆరు సినిమాల్లోనే దేవాలయాల్లో జరిగే అవినీతి గురించి ఆ సినిమాలో పెట్టారు అంటే అంత ఎంత ర్యాంపెంట్గా ఉండుంటుందో ఊహించండి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు దీన్ని ఆ కుటుంబాల చేతుల నుంచి బయటకు తీసి ఒక ఇండిపెండెంట్ తిరుమల తిరుపతి దేవస్థానం అనే ఒక బోర్డుని నిర్మించి దానికి అప్పచెప్పారు. ఈ బోర్డు ప్రభుత్వంతో అనుసంధానంగా పనిచేస్తుంది, ప్రభుత్వంలో భాగం కాదు. ఈ బోర్డులో నియామకాలు మాత్రమే ప్రభుత్వం చేస్తుంది, కానీ ఆ బోర్డు దానికదే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అనేక పనులు చేస్తుంది. ఎన్టీఆర్ తిరుమలలో ఉన్న మిరాసీ వ్యవస్థను రద్దు చేసి దాన్ని TTD గా మార్చిన తర్వాత అక్కడ మిరాసీలుగా అంటే అర్చకులుగా ఉన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టులో అది హైకోర్టులో చాలా కాలం నడిచిన తర్వాత ఒక కాంప్రమైజ్ ఫార్ములాలో చాలామంది భారీ నష్టపరిహారాలు తీసుకుని అక్కడే వాళ్ళు ప్రీస్టులుగా నియమితులయ్యారు. ఇప్పుడు అక్కడున్న రమణ దీక్షితులు కూడా అందులో ఒకళ్ళు. ఆయన కూడా ఆ రోజుల్లోనే భారీ నష్టపరిహారం తీసుకుని ఆ తర్వాత హెడ్ ప్రీస్ట్గా అక్కడ జీతానికి ఉన్నారు. కానీ దేవాలయం మీద హక్కు తమదేనన్న నమ్మకాన్ని వాళ్ళు ఇప్పటికీ వదులుకోలేదు. అందుకనే ఇప్పుడు లడ్డూ వివాదంలో ఇది కూడా ఒక డిమాండ్గా ఉంది. ఈ డిమాండు కేవలం అక్కడున్న మిరాసీలు మాత్రమే చేయట్లేదు, ఇది భారతీయ జనతా పార్టీ చాలా కాలంగా చేస్తుంది. దేవాలయాలు ప్రభుత్వాల ఆధీనంలో ఉండరాదు, దేవాలయాలను ప్రభుత్వం కంట్రోల్ నుంచి బయటకు తీసుకురావాలి అని వాళ్ళు ఏదైతే ఒక వాదన చేస్తున్నారో ఆ వాదనకు ఈ లడ్డు వివాదం పనికొచ్చింది. కాబట్టే వాళ్ళు ఇవాళ దాన్ని అంత తొందరగా డై డౌన్ కానివ్వట్లేదు. ఈ డిమాండ్ని ఎంతవరకు వీలైతే అంతవరకు పుష్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ లడ్డూ కాదు, ఈ దేవస్థానాన్ని ప్రభుత్వ ఆధీనం నుంచి తప్పించడం. తప్పించి దేనికి అప్పచెప్పాలి? పవన్ కళ్యాణ్ చెప్తున్నారు కదా, సనాతన ధర్మ రక్షణ బోర్డు. అసలు సనాతన ధర్మం ఏం చేస్తుంది? సనాతన ధర్మం వర్ణ వ్యవస్థను కాపాడుతుంది, గుడిలోకి దళితులు రాకూడదు అని చెప్తుంది. సో అటువంటి ఒక సనాతన ధర్మానికి చెందిన ఒక బోర్డును ఏర్పాటు చేయటము, గుళ్ళని అప్పచెప్పడం అనేది వాళ్ళ ఎజెండా. ఆ ఎజెండా కోసం వాళ్ళు దీన్ని ఎంతవరకైనా పుష్ చేస్తారు. బట్ ఆ ఎజెండాని మొన్నటిదాకా చేగువేరా బొమ్మ పెట్టుకుని ఎర్ర జెండాతో కలిసి నడిచిన పవన్ కళ్యాణ్ ఈ నరేటివ్ని ఎంకరేజ్ చేయటం అనేది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీఆర్ తీసుకున్న ఒక నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించడమే అవుతుంది. తెలుగుదేశం పార్టీ ఆ పని చేస్తుందా? ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం బడ్జెట్ ఎంతో తెలుసా? సంవత్సరానికి రెండు వేల ఐదు వందల కోట్లు. కేవలం ఆహారం వాళ్ళు ఖర్చు పెడుతున్నది ఆరు వందల కోట్లు. ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా వేసుకోవాలి. కల్తీకి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు అతి చవకగా నెయ్యి కొనాలి అనే ఒక ప్రయత్నం వల్ల ఈ కల్తీ జరిగింది అనేది ఇప్పటికి అందరికీ తెలుసు. ఎందుకంటే నాలుగు వందల ఇరవై రూపాయలకు నెయ్యి ఇవ్వటం సాధ్యం కాదు, ఖచ్చితంగా అందులో కల్తీ జరుగుతుంది. సో అందుకే ఇదంతా జరిగిందని ఇప్పటికీ అందరూ మాట్లాడుతున్నారు. దానికి కారణం రివర్స్ టెండరింగ్ అని కూడా చెప్తున్నారు. సో అసలు TTD ఎక్కడ చవకగా దొరికితే అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు మొత్తం ఆర్గానిక్ ఫుడ్ పెట్టినా కూడా ఈ ఆరు వందల కోట్లు కాస్త మహా అయితే ఇంకో వంద కోట్లు, ఇంకో నూట యాభై కోట్లు పెరుగుతుంది. ఆ మాత్రం డబ్బులు TTD కి ఉన్నాయి. అంతేకాదు పాలకు పెరుగుకు సంబంధించి కూడా చవకగా దొరికేవి వాళ్ళు ఎందుకు కొనాలి? ఒకటి దేవుడికి నైవేద్యం, రెండోది భక్తులు తినే ఆహారం. భక్తుల వల్లనే కదా ఆ దేవుడు అంత సంపన్నవంతుడయ్యాడు. అందులోంచి ఒక ముద్ద భక్తులకి మంచి ముద్ద పెడితే నష్టం ఏంటి? నిజానికి TTD కి ఉన్న సంపదకు వాళ్లే ఒక డైరీని మెయింటైన్ చేయొచ్చు. చిత్తూరు కోఆపరేటివ్ డైరీ ఉంది. ఆ డైరీని అడాప్ట్ చేసుకుని వాళ్ళ సంరక్షణలో నడిపితే వాళ్ళకి కావలసిన నెయ్యి అంతా ఒక చోటు నుంచే కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల మొత్తం చిత్తూరు జిల్లా కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ సమస్య ఏంటి? అది హెరిటేజ్ ప్రయోజనాలకు నష్టం కలిగిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆ పని చేయదు. మరి జగన్ ఎందుకు చేయలేదు? అన్ని కోఆపరేటివ్స్ ఇప్పటికైతే మనకు ఇక్కడ విజయ ఉంది, సంఘం ఉంది, విశాఖ డైరీ ఉంది. ఈ డైరీల్లో ప్రధానంగా ఒక సామాజిక వర్గం డామినేట్ చేస్తుంది. సో ఆ సామాజిక వర్గం మీద కోపంతో జగన్ కూడా దాన్ని ఎంకరేజ్ చేయలేదు. నిజానికి జగన్ సమయంలో చిత్తూరు కోఆపరేటివ్ డైరీని కానీ ఎంకరేజ్ చేసి దాన్ని TTD కి అనుసంధానం చేసి ఉండుంటే అసలు ఈ సమస్య వచ్చేదే కాదు. నిజానికి ఇది జరగగానే కర్ణాటక ఏం చేసింది? దేవాలయాల్లో ఎవరైనా నెయ్యి ఖచ్చితంగా నందిని నుంచే కొనాలి, స్టేట్ కోఆపరేటివ్ నుంచే, బయట నుంచి కొనకూడదు అని ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడేం చేసాం మనం? మనం కూడా నందిని నుంచి కొందాం అనుకున్నాం, కానీ రాష్ట్రంలో ఉన్న పాల కోఆపరేటివ్ నుంచి కొనుక్కోవాలనుకోలేదు. సో అది తేడా. అట్లాగే ఫుడ్కు సంబంధించి కూడా ఇక్కడ పెట్టే ఫుడ్లో కేవలం సహజ సిద్ధంగా పండించినవే మేము వాడతామనే ఒక నిర్ణయం తీసుకుంటే మొత్తం ఎంటైర్ చిత్తూరు జిల్లాని ఆర్గానిక్ వ్యవసాయ భూమిగా మార్చొచ్చు. నిజానికి దానికి సంబంధించి ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రం దాకా అనేక పథకాలు ఉన్నాయి. ఆ పథకాలని అక్కడ అమలు చేసి చిత్తూరు జిల్లా రైతులందరినీ మీరు ఆర్గానిక్గా పండించండి, మేము కొంటాము అంటే రైతులు బాగుపడతారు, దేవస్థానానికి కూడా కంట్రోల్ ఉంటుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఇంకా అమలు చేయాల్సిన ఆరు హామీలు అట్లాగే ఉండిపోయాయి. వాటి సంగతి ఎవరు మాట్లాడట్లేదు. మొన్ననే విపరీతంగా వరదలు వచ్చి అత్యంత దారుణంగా నష్టపోయింది. ఆ నష్టం నుంచి కోలుకోవాలి, హీల్ అవ్వాలి, రిహాబిలిటేషన్ చేయాలి. ఇవన్నీ పక్కకు పోయి కేవలం లడ్డూలో జంతువుల కొవ్వు ఉందా లేదా అనే ఒకే ఒక్క చర్చ చుట్టూ మొత్తం రాజకీయం నడుస్తూ ఉంది. చివరికి ప్రభుత్వం కూడా వరదలకు సంబంధించిన డ్యామేజ్ కంట్రోల్ కంటే కూడా లడ్డూకు సంబంధించిన డ్యామేజ్ కంట్రోల్ మీద పనిచేయాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు జగన్ పార్టీ హైకోర్టులో పిల్ కూడా వేసింది, ఇట్లా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, దీని మీద విచారణ జరపండి అని వాళ్ళు ఒక పిల్ కూడా వేశారు.